Hello everyone, very good evening to all my dear students. ఈరోజు వీడియోలో మనము MPHW చదువుతున్న ఫస్ట్ ఇయర్ విద్యార్థుల కోసం పేపర్ 1 సమాజ ఆరోగ్య శాస్త్రం అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో మీకు తప్పకుండా గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓకే, సో ముఖ్యంగా ఎందుకంటే చాలామంది డిస్టెన్స్ మోడ్లో చదువుతూ ఉంటారు, రెగ్యులర్ కాలేజీకి వెళ్లకుండా ఉన్న వాళ్ళు చదువుతూ ఉంటారు ఈ కోర్సు. ఎందుకంటే జాబ్ ఓరియంటెడ్ కోర్సు, తప్పకుండా జాబ్ వస్తుంది, ప్రైవేట్లో అయినా జాబ్ చేసుకోవచ్చు అని. సో చాలామందికి ఐడియా ఉండదు, రెగ్యులర్గా వెళ్ళరు కాబట్టి. మ్యారీడ్ అయిన వాళ్ళు, తర్వాత డిగ్రీ చదువుతూ తర్వాత డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఇలాంటి ఇంటర్ వొకేషనల్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి సో వాళ్ళకి ఐడియా ఉండదు. రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకంటే ఐడియా ఉంటుంది, సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుంది. కానీ మీలాంటి వాళ్ళకి సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండదు. కొంతమంది కూడా మంచి స్కోర్ చేయాలని కూడా చదివే పిల్లలు కూడా ఉంటారు. సో మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మన యూట్యూబ్ ఛానల్లో, మన Vijitha Rajakumar YouTube ఛానల్లో ప్రతి ఒక్క స్టూడెంట్స్ని అనలైజ్ చేసి మీకు ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా ప్రిపేర్ చేశాను పీడిఎఫ్స్. ఓకేనా? సో మీకు అన్ని రకాలుగా పీడిఎఫ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి సో ఈ రోజు పీడిఎఫ్లో కూడా మీకు 100 మార్క్స్ అయితే ఉంటుంది. అంటే ఒక సబ్జెక్ట్కి 100 రూపీస్, అందులో 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, 6 మార్క్స్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకేనా? సో మీరు తప్పకుండా ఈ పీడిఎఫ్ తీసుకున్నట్లయితే డెఫినెట్గా మీ యొక్క నాలెడ్జ్ని బట్టి మీరు ఇంకా ఎక్కువగా అసెస్ చేయడానికి, ఎక్కువ స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో ఈరోజు సమాజ ఆరోగ్య శాస్త్రం పేపర్ 1లోని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలకు ఓకే ఈ వీడియో తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు కూడా చూడండి. ఓకే, కొన్ని మీకోసం అయితే ఇచ్చాను, ఎందుకంటే I am the expert in nursing. ఓకేనా? I have completed MSc nursing 2013. ఓకేనా? అప్పుడు కంప్లీట్ అయిపోయింది. I'm working in government college of nursing. Okay, so but I know the which question is important for you. ఓకేనా? ఫైనల్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. సో ప్రీవియస్గా చాలా క్వశ్చన్స్ పేపర్స్ చూశాను, అన్నింటిని బేస్ చేసుకొని మీకైతే ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు మీకైతే ప్రిపేర్ చేశానమ్మా. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈజీగా యూనిట్ వైజ్గా అయితే ప్రిపేర్ చేశాను. ఓకేనా? సో అయ్యో మేడం ఇది వస్తుందా రాదా అని గ్యారంటీ అని కాదు, డెఫినెట్గా 100% కూడా మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా. ఆల్ ఇన్ వన్నే కదా అని మీకు డౌట్ రావచ్చు. ఆల్ ఇన్ వన్లో చాలా ఉంటాయి, కానీ అందులో కూడా మీకు యూనిట్ వైజ్గా, సిలబస్ వైజ్గా ప్రతి ఒక్క ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది మీకు ఈజీగా పీడిఎఫ్ రూపంలో క్వశ్చన్ టు ఆన్సర్ ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి సో లేట్ చేయకుండా వెంటనే తీసుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే టైం అనేది మళ్ళీ ఒకసారి కోల్పోతే గడిచిపోయిన కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు. ఓకేనా? కాబట్టి సో తక్కువ టైమే ఉంది మనకు, చాలా అంటే చాలా తక్కువ టైం. ఓకేనా? నియర్గా ఒక 10 డేస్ కూడా అయితే మనకైతే లేదు, ఎందుకంటే ఇక మార్చి నుంచి అయితే ఎగ్జామ్స్ ఎలాగో స్టార్ట్ అయ్యాయి. ఓకేనా? కాబట్టి మార్చి మనం కౌంట్ చేయడానికి లేదు. కాబట్టి సో తెలంగాణ వాళ్ళకైనా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైనా ఇద్దరికీ కూడా వర్తిస్తుంది. ఓకేనా? సో చూడండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మరియు ఆన్సర్స్. ఓకే, గురి తప్పకుండా మీరు రాసే ఫైనల్ ఎగ్జామినేషన్లో మార్చ్లో ఎగ్జామ్స్ రాసే ప్రతి ఒక్క MPHW first year విద్యార్థులకు పేపర్ 1 సమాజ ఆరోగ్య శాస్త్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థులకు యూస్ఫుల్ అయ్యే వీడియో. తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ బేస్ చేసుకొని ప్రిపేర్ చేశాను. ఓకేనా? సో డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు. మీరే చెప్తారు, మేడం మీరు ఇచ్చిన క్వశ్చన్స్ నుంచే వచ్చాయి, మీరు చెప్పిన పీడిఎఫ్ నుంచే వచ్చాయి, we are so lucky to get this marks అని మీరే చెప్తూ ఉంటారు. నమ్మశక్యం కాకుండా మీరే అనుకుంటారు, అబ్బా నేనే కాలేజ్ ఫస్ట్ వచ్చాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది రెగ్యులర్ స్టూడెంట్స్ కాకుండా మ్యారేజ్ అయ్యి ఇంటర్ చదువుతున్న పిల్లలతో పాటు వీళ్ళు కూడా మేడం మా పాప 10th, నేను ఇంటర్ చదువుతున్నాను, చాలా ఇయర్స్ తర్వాత నేను జాబ్ కోసమని ఈ కోర్స్ సెలెక్ట్ చేసుకున్నాను మేడం. సో మీరు పెట్టే ప్రతి వీడియో నేను మిస్ అవ్వకుండా ప్రతిరోజు చూస్తూ ఉంటాను మేడం. నేను ఏ పని చేసినా కూడా మా ఇంట్లో, ఓకే, ఇంట్లో పని చేస్తూ కూడా మీ వీడియోస్ అయితే అప్డేట్ ఉంటాను మేడం. సో అలా మీ వీడియోస్ విని నేను కాలేజీ ఫస్ట్ వచ్చాను మేడం. అసలు ఎంత హ్యాపీగా ఉంటే అంత హ్యాపీగా ఉంది మేడం. అసలు నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే 15 ఇయర్స్ 20 ఇయర్స్ తర్వాత చదువుతున్నాను మేడం. అలాంటిది మీ వీడియోస్, కేవలం మీ వీడియోస్ చదివి చూస్తూ నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను మేడం. ఈవెన్ మా కాలేజీలో రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా ఎవరు స్కోర్ చేయని విధంగా నేను స్కోర్ చేశాను అని చాలామంది అయితే చెప్పారు. సో అందుకనే కావాలంటే మీరు ఫీడ్బ్యాక్ అయితే చూడండి, వీడియోస్లో కామెంట్స్ అయితే చూడండి. ఓకేనా? ఎందుకంటే నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకోవట్లేదు, నేను పిల్లలే చెప్పిన ఫీడ్బ్యాకే మీకు అందిస్తాను. ఎందుకంటే మీకు తెలియదు కదా, అయ్యో మేడం చెప్తున్నాను అంటే కొంతమంది చెప్పగానే నమ్మేస్తారు, కొంతమంది ఈజీగా అలా చెప్పేస్తారు. నేను అలా అని కాదు, జస్ట్ ఎందుకంటే మన ఛానల్లో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అబ్బా Vijitha Rajakumar madam YouTube channel చూస్తే సరిపోతుంది, మేడం ఈజీగా అర్థమయ్యే విధంగా అసలు కష్టపడకుండా తక్కువ టైంలో ఎలా స్కోర్ చేసాలో అన్నీ కూడా చెప్తారు, చాలా మంచిగా చెప్తారు అనే ఒక మంచి టాక్ అయితే ఉంది పబ్లిక్లో. సో దాన్ని నేను రిజర్వ్ చేసుకుంటున్నాను. ఓకే, అలాంటి మంచి పేరు నేను ఓకే మీ దగ్గర సంపాదించుకున్నాను కాబట్టి I'm so happy. So అలానే నేను కంటిన్యూ చేస్తానమ్మా, I'm giving assurance. Okay, so మీరు అయితే ప్రిపేర్ అయితే చూడండి, మీ కంటెంట్ నచ్చితే వెంటనే పీడిఎఫ్ అయితే తీసుకోండి. 100 రూపీస్ ఏముందమ్మా, 1 ఇయర్ కష్టపడ్డా మనం స్కోర్ చేయలేనివి ఓకే 1 అవర్లో మనం చదువుతున్నామంటే ఎంత చూడండి. 1 ఇయర్ కాలేజ్కి వెళ్తాం, అయినా మనకి ఏమి రాదు, అయినా మనం ఏమి వినం. కానీ అలాంటి 1 ఇయర్ చదివే చదువును Vijitha Raj Kumar madam YouTube ఛానల్లో ఓన్లీ 100 రూపీస్ తోటి ఈజీగా ఇచ్చేస్తున్నారు. ఓకేనా? కాబట్టి సో చూడండి, కొన్ని పేపర్స్ అలా వచ్చాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఓకేనమ్మా. సో సిలబస్ వైజ్గా మీకు అన్నీ కూడా అయితే ఇచ్చాను. ఓకే, సో మంచిగా ప్రిపేర్ అయ్యి మంచిగా ఎగ్జామ్స్ రాసి నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే అమ్మా, thank you, bye bye, see you in next video. Okay, మీరు ఏ హోప్తో అయితే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు డెఫినెట్గా మీరు సాటిస్ఫై అవుతారు. Okay, so thank you, bye bye, see you, all the best once again.